Hi, hello, welcome to my channel అండి, Small Family Smart Family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, నా కోసం మా Husband చేపల పులుసు ప్రిపేర్ చేస్తా అన్నారు. అసలు నాకైతే ఆనందం మాటల్లో చెప్పలేనండి. అసలు ఎందుకు అలా సడన్గా అన్నారో కూడా నాకు అర్థం కాలేదు. ఎప్పుడు డైలీ మన వంట మన తిని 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 బోరు కొట్టి అలా మన కోసం ఎవరైనా ఏదైనా చేస్తానంటే అసలు ఎంత ఆనందంగా ఉంటుందో కదా. మా Husband అయితే చేపల పులుసు కోసం ఏమేమి కావాలో అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నారు. ఆనియన్ అయితే కట్ చేశారండి. ఆనియన్ కట్ చేసినంత ఒక కట్ చేసిన 5 మినిట్స్లో హాఫ్ అన్ అవర్ కంట్లో నుంచి వాటర్ వస్తూనే ఉంది. అట్లా అయితే మనం ఏమైపోవాలండి డైలీ ఆనియన్ కట్ చేసేవాళ్ళం. ఆయన ఓన్గా ఆయన ప్రిపేర్ చేస్తున్నారండి. నేనైతే అసలు ఎలాంటిది చెప్పలేదు. నాకు నచ్చినట్టు నేను ప్రిపేర్ చేస్తానన్నారని చెప్పేసి నేను కూడా సైలెంట్ చూస్తూ ఒక వీడియో తీసుకున్నాను. ఆయనైతే ఎలా ప్రిపేర్ చేస్తున్నారో ఒకసారి చూడండి. ఆయిల్ వేసారు, తర్వాత పక్కన ఆవాలు మెంతులు వేపి పెట్టుకున్నారు పౌడర్ కోసం. జీలకర్ర వేసి ఆనియన్ వేసి, ఆనియన్ బాగా వేగినాక టమాటా వేసి, టమాటా కూడా బాగా వేగినాక గుజ్జు పోసి ఉప్పు కారం పసుపు అన్నీ వేసి చేపలైతే వేసి మూత పెట్టారు. అసలు ఇలాగా మన కోసం మన Husband ఏదైనా చేస్తే మన ఆనందం చెప్పలేనిది కదండి. నాకైతే ఒక్కసారి ఆకాశంలో ఎగిరినట్టు అనిపించింది. నాకు రెక్కలు వచ్చి ఎగురుతున్నానేమో అన్న ఫీలింగ్లో అయితే నేను చాలాసేపు ఉండిపోయాను. ఇట్లా వీక్లీ వన్స్ మన కోసం వాళ్ళు చేస్తే మనకు ఎంతో హ్యాపీగా ఉంటుంది కదండి. ఇక చాలా రిలీఫ్గా ఉంటుంది కదా. అదే కదండి మనం కోరుకునేది, మన కోసం మన Husband ఏదో ఒకటి చేయాలనే కదా. సో నేనైతే అసలు ఇంకా చెప్పలేను నా హ్యాపీనెస్ అయితే. అసలు ఆయన ఓన్గా అసలే ఎందుకు ఎట్లా చేశారో కూడా తర్వాత అడిగితే నాకు ఎందుకో చేయాలనిపించింది నీకోసం అన్నారు. కాకపోతే వీళ్ళు గుంటూరు వాళ్ళు అండి బాబు, కారం చాలా ఎక్కువ వేసుకుంటారు. చూడండి ఎంత కారం వేశారో. టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది టేస్ట్. ఏదైనా మనం వండుకొని తినేదానికంటే మన కోసం ఎవరైనా వండితే అది చాలా అద్భుతంగా ఉంటుంది కదా ఏదైనా సరే. నాకైతే చాలా అసలు ఈ వంట కూడా ఏ టైంలో చేశారని అనుకుంటున్నారా? నైట్ 12 o'clock చేశారండి. ఎందుకంటే fish curry ఎప్పుడైనా సరే చేసి ఒక 5 hours 6 hours పక్కన పెడితే చాలా బాగుంటుందని అంటారు కదా. సో అందుకని చెప్పి ఆయన ముందుగానే ప్రిపేర్ చేసి పక్కన పెట్టారు. అబ్బా అసలు తినే అంతసేపు కూడా నాకు ఏదో అమృతం తిన్నట్టు అనిపించిందండి. ఎందుకంటే నాకు అసలు మా Husband చేశారు కదా, అలా ఉంటుంది. ఆ మాత్రం అది కామను.
అసలు పాపం చాలాసేపు కష్టపడ్డారు, చాలా టైం తీసేసుకున్నారు. తెలియదు కదండి వాళ్ళకి ఏమి అసలు అలా చేయడం. మా హస్బెండ్కి అసలు రైస్ వండుకోవడం కూడా రాదు. అలాంటి ఆయన నా కోసం ఫిష్ కర్రీ చేశారు. ఇంక ఇంతకంటే ఏం చెప్తామండి. మన ఛానల్ కనుక నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇంకా మీదట ముందు ముందు మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలని కోరుకుంటున్నాను. ట్రై చేద్దాం. ఇంకా ముందే వేపుకున్న పౌడర్ అయితే మిక్సీ చేసి అందులో వేశారు. Thank you friends.